నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి మరి మన జిల్లాలో నడుస్తున్నటువంటి విచ్చలవిడిగా మద్యం విక్రయాలు, మరి అనధికారికంగా నడుస్తున్న బెల్ట్ షాపులపై, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి పర్మిట్ రూమ్లపై, ఆ బెల్ట్ షాపులకు రవాణా చేస్తున్నటువంటి మందు రవాణా చేస్తున్నటువంటి వైన్స్లపై మరి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం మద్యంపై వచ్చే ఆదాయంతోనే ప్రభుత్వాన్ని నడుపుతూ మరి విచ్చలవిడిగా మద్యం విక్రయాలను ప్రోత్సహించింది. మరి గత ప్రభుత్వ తోవలోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి పోతూ కేవలం మద్యంపై వచ్చే ఆదాయంతోనే మరి ప్రభుత్వం నడపాలనే ప్రయత్నం చేస్తూ ఉంది, అలాగే చేస్తూ ఉన్నది. మరి కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యంపై నియంత్రణ విధిస్తాం, బెల్ట్ షాపులను పూర్తిగా నిరోధిస్తామని చెప్పి పలికిన కాంగ్రెస్ ప్రభుత్వం తీరా ఎన్నికలన్నీ అయిపోయిన తర్వాత మరి ఇప్పుడు ఇంకా రెట్టింపు రువ్వడితో మద్యం విక్రయాలను ప్రోత్సహిస్తూ విచ్చలవిడిగా పర్మిట్ రూములు కూడా అవి నిబంధనలను అతిక్రమిస్తూ ఉన్నా, మరి మినీ బార్ షాపులను తలపిస్తూ ఉన్నా, నాన్ వెజ్ తినుబండారాలతో మరి ఆ పర్మిట్ రూములు నడుస్తున్న నిమ్మకు నీరెత్తినట్టు మరి అధికారులు కానీ అటువైపు చూడకుండా మరి ప్రవర్తిస్తూ ఉన్నారు. దీనివల్ల ఈ కార్మికులు, కర్షకులు, ఈ వాళ్ళందరూ కూడా పొద్దంతా ఆ పర్మిట్ రూమ్లలోనే గడుపుతూ మరి పనికి దూరమై మద్యపానానికి, వ్యసనానికి మరి బానిస అవుతూ ఉన్నారు. మేము డిమాండ్ చేసేది, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మద్యంపై నియంత్రణ విధిస్తానన్న మాటకు కట్టుబడి ఉండి మరి జిల్లాలో విచ్చలవిడిగా నడుస్తున్నటువంటి బెల్ట్ షాపులపై చర్యలు తీసుకొని, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మరి నడుస్తున్నటువంటి పర్మిట్ రూమ్లపై చర్యలు తీసుకొని, ఈ బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేస్తున్న అన్ని వైన్స్లపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.